Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈరోజు ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో రేపే పంచమి. ఈ పంచమి రోజున ఈ పవిత్రమైన కొబ్బరికాయను తాకు, నీ భవిష్యత్తు గురించి అమ్మ ఒక శుభవార్త చెబుతాను అని అమ్మవారు మనకు ఒక మంచి శుభవార్త అందించబోతున్నారండి. బిడ్డ, ఈ కొబ్బరికాయ తాకిన నువ్వు చాలా సున్నితమైన మనసు గలవానివి. నలుగురికి సాయం చేసే గుణం నీలో ఉంది. ఎవరు ఏం అడిగినా కూడా కాదు అనకుండా ఇచ్చే మనసు నీది. అలాంటి నీకు నా దర్శనం కూడా నీకు ఎప్పుడు కూడా లేదు అనకుండా కల్పిస్తాను. ఎప్పుడూ నన్ను మొక్కుతూ నాకు దర్శన భాగ్యం కలిగించు అని చెప్పి అడుగుతూ ఉన్నావు కదా, నేను ఎన్నోసార్లు నీకు దర్శన భాగ్యం ఏదో ఒక రూపంలో కల్పిస్తూనే ఉన్నాను. కానీ నువ్వు వాటిని గమనించలేదమ్మా. నీ కలలో కానీ నీ ఇంటిలో పూజ గదిలో కానీ నీకు ఏదో ఒక సంకేతాలు కల్పిస్తూనే ఉన్నాను. నీ ఇంటికి నీ కోసం ఎన్నోసార్లు వచ్చాను. నీ యొక్క ప్రవర్తన, నీ భక్తి అన్నీ చూసి నా బిడ్డవైన నీ మీద ఎంతగానో ఇష్టం కలిగింది. నాకు నిన్ను చూసి చాలా ఆనందం కలిగింది. నీ ఇంటికే కాదు మరికొందరి ఇంటికి కూడా వెళ్ళినా ప్రతి చోట కూడా నిరాశ కలిగింది. చివరికి నీ ఇంటి వాకిట చేరగానే అమితమైన ఆనందం కలిగింది. ఎందువల్లంటే నీలో ఈ అమ్మ మీద ఎంతగానో భక్తి ఉంది. అలాంటి నీకు ఒక మాట చెప్పాలనే ఈరోజు ఈ సందేశం నీకు. నా మీద నమ్మకంతో ఈ చిన్న పని చేయి తల్లి. ఎల్లవేళలా నన్ను మొక్కడం, ఆరాధించటం నువ్వు మానవద్దు. నీ జీవితంలో మంచిగా మార్చే బాధ్యత నాది. ఒక్క విషయం అడగాలి బిడ్డ. ఏంటి అంటే, నీ ఇంటికి నేను వచ్చినప్పుడు నీ మనసు ఎంతో దిగులుగా ఉంది. నువ్వు నీ ముఖంలో జీవం లేని విధంగా దిగులు పడి ఉన్నావు. ఎందుకు తల్లి అంత దిగులు? అన్నీ ఈ అమ్మ దగ్గర చెప్పుకోవచ్చు కదా. నీ ఎలాంటి సమస్యనైనా కష్టాన్నైనా సరే పోగొట్టుకోవాలి అనేది నీ యొక్క ఆలోచన. కానీ నీ మనసులో భారం మాత్రం పెరిగిపోతుంది. ఈ తల్లితో చెప్పి ఆ భారాన్ని తీర్చుకో. దేనికి కూడా భయపడకు. నీకున్న సమస్య తీరే మార్గం నేను చెబుతాను కదా. నేను ఇలా అడుగుతున్నాను అంటే ఆ సమస్య నీకు తీరే సమయం ఆసన్నమైనది. ఈ పవిత్రమైన ఈ కొబ్బరికాయ తాకిన నువ్వు గెలుపు తప్పకుండా నీకు వస్తుంది. నీ యొక్క భవిష్యత్తులో తప్పకుండా ఆదాయం కూడా పెరుగుతుంది. అతి త్వరలో నీవు నన్ను తలుచుకొని నాకు దర్శనం కోసం వేచి తర్వాత పంచమిలోగా వస్తావు. నీకు సాయం చేసిన వారిని ఎప్పుడూ మరువద్దు. ఎప్పుడైతే నిన్ను ఎవరైనా అవమానించినా వారిని నువ్వు మన్నించే గుణం అనేది నువ్వు పెంచుకో.
ఈ తల్లికి నువ్వు ఏదైనా సమర్పించాలి అనుకుంటే అది కొన్ని పసుపు కొమ్ములు నాకు సమర్పించు, నీకున్న కష్టాలన్నీ తీరిపోతాయి. నేను నీ ఇంటిట కొలువై ఉండి నీకు అద్భుతాలను, ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని, అలాగే సౌభాగ్యాన్ని కూడా అందిస్తాను. కొన్ని సమయాలలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతో ఉంది. కొన్ని చోట్ల మౌనంగా ఉండు. ఇది ఎప్పుడు కూడా పాటిస్తూ గుర్తుంచుకో. అంతా నీ ఇష్ట ప్రకారమే జరుగుతుంది. ఈ అమ్మ ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి. ధైర్యంగా ఉండు. అన్నీ కూడా నీకు అమ్మ నీకు మంచి వాగ్దానాలు ఇస్తూ ఉన్నాను కదా. నీ వాగ్దానాలకి మంచి భక్తి తోడయ్యి నీ ఇల్లు ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటుంది. నేను నన్ను ప్రార్థించినప్పుడు కానీ, తలుచుకున్నప్పుడు కానీ, నా యొక్క ఆరాధన చేస్తున్న నీకు ఎలాంటి బాధ ఉన్నా తొలగిస్తాను. నువ్వు ఎంత చికాకులో ఉన్నా, కోపంలో ఉన్నా సరే, నువ్వు అనుకున్న సమయంలో నీ ఇంటికి ఈ వారాహి అమ్మ తప్పక వచ్చి నీ ఆశలన్నీ కూడా నీకు అందిస్తాను. ఏదైనా ఎవరైనా సాయం నిన్ను అడిగినప్పుడు వాళ్ళు అడిగింది నువ్వు చేయలేని స్థితిలో ఉంటే నొప్పించకుండా సున్నితంగా చెప్పు తల్లి. ఎందుకంటే వచ్చిన వారిలో ఎవరో ఒకరు నీకు భగవంతుని స్వరూపాలు ఉంటాయి. అలాంటి వారిని గట్టిగా అనేది చెప్పవద్దు. కాబట్టి నీ వల్ల కాలేదు, ఆ సాయం నువ్వు చేయలేని స్థితిలో ఉన్నప్పుడు సున్నితంగా నెమ్మదిగా చెప్పు. వాళ్ళ మనసు బాధ పెట్టవద్దు. ఎందుకంటే ఎవరైనా సరే నీ ఇంటికి దైవరూపంలో వచ్చినప్పుడు, నిన్ను ఒక సహాయం దైవరూపంలో అడిగినప్పుడు అది వాళ్ళని నొప్పించినట్లు అవుతుంది కదా. అలాంటి పాపం ఎప్పుడూ చేయవద్దు. ఏమడిగినా ప్రశాంతంగా నువ్వు సమాధానమివ్వు. నీకు ఎప్పుడు కూడా కష్టిస్తే కష్టం చేసిన దానికి ఫలితం తప్పకుండా వస్తుంది. అలాగే నువ్వు సాయం చేసిన ప్రతి సాయానికి పుణ్యం నీకు ఖాతాలో చేరుతుంది. నన్ను కొలుస్తున్న, నన్ను మొక్కుతున్న నీకు తప్పకుండా ఈ తల్లి ఆశీర్వాదం అందుతుంది, అందిస్తాను అని నీకు తెలపటానికే, నీ కష్టాలన్నీ తీరిపోతాయి, నీ మనసులో బాధ తొలగిస్తాను అని చెప్పటానికే ఈరోజు నీ ముందుకొచ్చాను. ఈ పవిత్రమైన కొబ్బరికాయ తాకిన నీకు తప్పకుండా నీకు చేతుల నిండా ఐశ్వర్యం అందిస్తాను. నీవు ఏదో ఒక పంచమి రోజున నా దేవాలయం ఉన్నా లేదా నీ ఇంటిలో నా రూపం ముందైనా సరే కొబ్బరికాయ దీపం వెలిగించు తల్లి. నీ ఇంట్లో ఉన్న ఆర్థిక కష్టం మొత్తం తొలగిపోతుంది. నీకున్న చీకులు, చింతలు, నీకున్న కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. నువ్వు అనుకున్న కోరిక నీకు తప్పక నిజం చేస్తాను. నమ్మకంగా ఉండమ్మా. ఈ అమ్మని ప్రార్థించిన నీకు తప్పకుండా నేను ఎప్పుడు కూడా ఆశీర్వాదం ఇస్తూ ఉంటాను. రేపే కూడా నీకు నచ్చిన, నువ్వు సంతోషపడే ఒక మంచి శుభవార్త అందిస్తాను. సంతోషంగా ఉండు. అమ్మ ఆశీర్వాదం నీకుంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.